B news ఛానల్కి స్వాగతం. నేను మీ సంధ్య. ప్రజలకి సేవలందించిన వాలంటీర్లపై కక్ష సాధింపు చర్యలు సిగ్గుచేటు. ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా పనిచేసి ప్రజలకి సేవలందించిన వాలంటీర్లపైన కక్ష సాధింపులకి పూనుకోవడం చాలా సిగ్గుచేటని ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి బుగతా అశోక్ ఆగ్రహం వ్యక్తం చేశారు. విజయనగరంలో ఏపీ గ్రామ వార్డు సచివాలయ వాలంటీర్స్ యూనియన్ ఆధ్వర్యంలో శనివారం వాలంటీర్లు అందరూ కలిసి ర్యాలీగా వెళ్లి స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర మానవాహారం చేపట్టారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని నినాదించారు. అనంతరం బుగతా అశోక్ మీడియాతో మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో సచివాలయ వ్యవస్థ కంటే ముందుగానే వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటు చేసి నిరుద్యోగ యువతీ యువకులను వాలంటీర్లుగా నియమించి వారు ప్రభుత్వ సంక్షేమ పథకాలను, కార్యక్రమాలను ప్రజల వద్దకు చేరవేయడంలో ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా సేవలు చేయడం జరిగిందని అందరికీ తెలిసిన విషయమే అని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే వాలంటీర్లను కొనసాగిస్తామని ఇచ్చిన హామీ ఎప్పటికీ అమలు చేస్తారని ప్రశ్నించారు. రాష్ట్రంలో రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారు, వాలంటీర్లందరికీ న్యాయం చేస్తారని ఎన్నో ఆశలు పెట్టుకుని ఎన్ని రాజకీయ ఒత్తిళ్లకి గురి చేసిన కూటమి ప్రభుత్వం గెలుపు కోసం వారి వంతుగా కృషి చేసిన వాలంటీర్ల ఆశల్లో నీళ్లు చల్లకుండా వారి ఆవేదన అర్థం చేసుకుని ఉద్యోగాల్లో కొనసాగించాలని అన్నారు. ఆరు నెలలుగా ప్రభుత్వం నుండి గౌరవ వేతనం కూడా చెల్లించకపోతే ఎందరో మహిళలు ఆ గౌరవ వేతనం మీదే కుటుంబంలో కొంత ఆర్థిక ఇబ్బందులను నెట్టుకొస్తున్నారు అని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల ముందు వాలంటీర్స్ అందరికీ న్యాయం చేస్తామని, నెలకు పదివేల రూపాయలు గౌరవ వేతనం పెంచి ఇస్తామని, వాలంటీర్లందరికీ సమాజంలో మంచి గుర్తింపు, గౌరవం ఉండే పద్ధతిలో చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారని మర్చిపోవద్దని గుర్తు చేశారు. అలాగే ఎన్నికల సమయంలో గత ప్రభుత్వ రాజకీయ నాయకులు ఒత్తిడి చేసి బలవంతపు రాజీనామాలు చేయించడం వల్ల చాలామంది వాలంటీర్స్ ఒత్తిళ్లకి తట్టుకోలేక బలవంతంగా రాజీనామాలు చేశారని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీని మర్చిపోకుండా వాలంటీర్స్ అందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలని, గౌరవ వేతనం పదివేల రూపాయలు ఇప్పించాలని, గత ఆరు నెలలుగా బకాయి ఉన్న గౌరవ వేతనాన్ని విడుదల చేయాలని, రాజకీయ ఒత్తిళ్లలో రాజీనామా చేసిన వాలంటీర్లను మన్నించి తిరిగి విధుల్లోకి కొనసాగించేలా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ఉన్నత చదువులు చదువుకుని ప్రభుత్వానికి సేవ చేయాలి, ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో వాలంటీర్ ఉద్యోగాల్లో చేరిన వాలంటీర్ అందరి భవిష్యత్తుకు భరోసా కల్పించమని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నామని అన్నారు. పదకొండవ తేదీ నుంచి జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో వాలంటీర్లకి న్యాయం జరగకపోతే ఏఐటియుసి వాలంటీర్లకు అండగా నిలబడి వాళ్ళకి న్యాయం జరిగే వరకు దశల వారీ పోరాటాలకు కార్యాచరణతో వెళ్ళక తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా అధ్యక్షుడు ఎస్ రంగరాజు, సిపిఐ విజయనగరం మండల నాయకుడు వెలగడ రాజేష్, విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో వాలంటీర్లు పాల్గొన్నారు.
వాలంటీర్లకు న్యాయం జరిగే వరకు పోరాడతాం. వాలంటీర్లకు న్యాయం జరిగే వరకు పోరాడతాం, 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 పోరాడతాం. వాలంటీర్లకు న్యాయం జరిగే వరకు పోరాడతాం, పోరాడతాం. ముఖ్యమంత్రి గారు వాలంటీర్లకు ఇచ్చిన హామీ అమలు చేయండి. ముఖ్యమంత్రి గారు వాలంటీర్లకు ఇచ్చిన హామీ వాలంటీర్లకు ఇచ్చిన హామీ నిలబెట్టుకోండి. ముఖ్యమంత్రి గారు వాలంటీర్లకు ఇచ్చిన హామీ నిలబెట్టుకోండి. పోరాడతాం వాలంటీర్లకు న్యాయం జరిగే వరకు. పోరాడతాం వాలంటీర్లకు న్యాయం జరిగే వరకు. పోరాడతాం వాలంటీర్లకు న్యాయం.
నా పేరు రహీమా అండి. నాది పద్నాలుగో సచివాలయం. ఎన్ని చోట్ల ఎన్ని ధర్నాలు చేసినా సరే చంద్రబాబు నాయుడు గారు ఒక్క మాట కూడా చెప్పడం లేదు. ఇక చిన్నపిల్లల్ని వదిలేసి మమ్మల్ని రోడ్డు పాలు చేస్తారు. ఇలా ఎండ కూడా నిలబెట్టి చేయడానికి అతనే కారణం. ఇన్ని నెలలను శాలరీ కూడా విడుదల చేయలేదు. రెంట్లని మాకంటూ మాకు నిత్యావసరాలు ఉంటాయి. దాని గురించి కూడా ఏం పట్టించుకోవట్లేదు. ఎంతమంది బయట వచ్చారు, ఆడవాళ్ళు అందరూ కూడా బయట రావడానికి అతనే కారణం ముఖ్యమంత్రి గారు. అతను నోరు విప్పి ఇప్పటికొచ్చి కూడా మా గురించి ఒక మాట కూడా చెప్పడం లేదు. ఎంత ఏమైనా ఉంటున్నారు, ఎన్ని చోట్ల ఎన్ని ధర్నాలు చేసినా సరే ఒక్కసారి కూడా రియాక్ట్ అవ్వట్లేదు. అంటే పిల్లలు కూడా తీసుకొచ్చి రోడ్డు మీద నిలబెట్టాలని చూస్తున్నారు ఏంటి మీరు? నాకు అర్థం కావడం లేదు. మీకంటూ మీ అవసరాలను మాకు తీర్చే అవకాశాన్ని మీరు చూడడం లేదు. ఏదో ఐదు వేలు కానీ చేసుకుంటున్నాం, ఏదో వచ్చింది అని మా హస్బెండ్ సంపాదనలో ఏదో చేయక మేము రోడ్డు మీదకి వచ్చి ఏదో చేస్తున్నా సరే ఉన్నదాన్ని కూడా తీసేశారు. ఏదో మీకు పదివేలు ఇస్తున్న మాట పక్క నుంచి ఉన్న దాన్ని కూడా తీసేసి పక్కన పెట్టేసి ఇలా మమ్మల్ని రోడ్డు మీద తెచ్చేశారు. ఇంట్లో రెంట్లని పిల్లలని ఎన్ని అవసరాలు ఉంటాయో మీకు తెలుస్తాయి. అది ఏదో మేము కూడా పడుతున్నాం. అది
ఏమడుగుతారు?
మీకు మీ ఉద్యోగంలో కావాలండి. ఇంకా ఎన్ని రోజులని వెయిట్ చేయమంటారు? ఇంకా ఎన్నిసార్లు ఇలా చేయమంటారు? దాన్ని ఇలా రోడ్డు మీద రమ్మంటారు. పిల్లలు కూడా ఒకటికి రెండు సార్లు చెప్తే మాట అంటారు. మీకు ఎన్నిసార్లు చెప్పినా, ఎన్ని ధర్నాలు చేసినా, ఎంతమంది రోడ్డు మీదకి వచ్చినా మీకు కనిపించడం లేదు.
ఉద్యోగాలు మాకు.
మీ ఉద్యోగం మీకు ఇవ్వండి. ఇవ్వండి, ఇవ్వకపోతే ఈసారి మీ ఇంట్లో ఉన్న ఫ్యామిలీ పిల్లలు అందరినీ కూడా రోడ్డు మీద తీసుకొచ్చి చూడండి, మీడియాకు వచ్చాం. నా పేరు రహీమా, పద్నాలుగో సచివాలయం.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ వాలంటీర్లందరినీ దగా చేశారు, పచ్చి మోసం చేశారు.
మేము అధికారంలోకి వస్తే వాలంటీర్లకి ఉద్యోగాల్లో కొనసాగిస్తా ఉన్నారు, వాళ్ళకి సమాజంలో మంచి గుర్తింపుని గౌరవాన్ని ఇస్తామని చెప్పి ఇప్పటికి ఎనిమిది నెలలు కావస్తుంది. వాళ్ళ కష్టార్జితాన్ని మీ దగ్గర పెట్టుకుని ఇచ్చిన హామీలు కూడా అమలు చేయకుండా వాలంటీర్ వ్యవస్థ లేదని మీ మంత్రుల చేత, మీ కన్న కొడుకుల చేత ఇవాళ చెప్పించేటువంటి దౌర్భాగ్య పరిస్థితి మన రాష్ట్రంలో నెలకొంది. ఇవాళ వాలంటీర్ల తాలూకు ఉసురు మీకు తగలకపోతే మీ కూటమి ప్రభుత్వానికి. ఇవాళకి నేను చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు, ఇవాళకి చాలా సార్లు మీరు కోర్టు మీరు మీ కేబినెట్ సమావేశాలు వేశారు. కేబినెట్ సమావేశాల్లో పెట్టుకున్నటువంటి ఎజెండాని ఎందుకు దానిపైన మీరు చర్చించడం లేదని ఇవాళ మేము ఏఐటీసీకి అడుగుతున్నాం. వాలంటీర్లు మీకు చేసినటువంటి ద్రోహం ఏంటి? వాలంటీర్లకు మీరు ఇచ్చిన హామీ ఎందుకు అమలు జరపలేదు? మీరే కదా, మీ నోటితోనే కదా ఉగాది రోజు వాలంటీర్లు కొనసాగిస్తామని మీరు మాటిచ్చారు. ఇంతవరకు వాలంటీర్లు మీకు గుర్తు రావడం లేదు. వాలంటీర్ ఈ రాష్ట్రంలో ఇంతమందిని నిరుద్యోగులుగా చేసి రోడ్డును పడేసినటువంటి పాపం మీకు చుట్టుకోదా? వాళ్ళ ఉసురు మీకు తగలదు? వాళ్ళ ఐదు వేల రూపాయలు పనిచేస్తున్నటువంటి చిరు ఉద్యోగుల పైన మీ కక్ష సాధింపులు మీకేమైనా చేతనైతే ఈ రాజకీయాలు మీరు మీరు రాజకీయాలు చేసుకోండి. కానీ చిరు ఉద్యోగుల పైన, వాలంటీర్ల పైన మీరు మీరు ప్రభుత్వ పనులు ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా ఉంది. వారు ప్రజలు ప్రాణాలు పణంగా పెట్టి కరోనా లాంటి సమయంలో కూడా ప్రాణం పణంగా పెట్టినటువంటి పనిచేసినటువంటి ఈ వాలంటీర్ల పైన మీరు కక్ష సాధింపు చర్యలు చేసి మీరు ఏమీ సాధించలేరు. ఇవాళ మేము చెప్తున్నాం చంద్రబాబు నాయుడు గారు, ఎప్పటికైనా మీరు ఇచ్చినటువంటి హామీ అమలు జరపకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థని వాలంటీర్లు చైతన్యపరుస్తాం. అవసరమైతే విజయనగరం చలో కలెక్టరేట్ పిలిపిస్తాం. రాబోయేటువంటి అసెంబ్లీ సమావేశాల నాటికి చలో విజయవాడ కార్యక్రమాన్ని కూడా పిలిపిస్తాం. రానున్న కాలంలో మీ మీ కూటమి ప్రభుత్వం ఎలక్షన్కి వెళ్ళబోతుంది. స్థానిక సంస్థల ఎలక్షన్ మీరు ఏ విధంగా ఓట్లు అడగడానికి ప్రజల ముందుకు వెళ్తారో వాలంటీర్లుగా మేము కూడా చూస్తాం, ఖచ్చితంగా చూస్తాం. మీరు ఇచ్చినటువంటి హామీ అమలు జరపకపోతే ఇవన్నీ చేసి తీరుతాం. మీకేమైనా చిత్తశుద్ధి ఉంటే ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని మీరు చెప్పుకోవడం కాదు, గతంలో మీరు చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు మేము చూసాం. ఇప్పటికీ మీరు అలా అనుకుంటే మీ ప్రభుత్వంలో మీ చిత్తశుద్ధి ఉంటే మీరు మాట మీద నిలబడేటువంటి ముఖ్యమంత్రి అనిపించుకోవాలనుకుంటే వాలంటీర్లకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోండి, వాలంటీర్లు కొనసాగించండి, వాళ్ళకి న్యాయం చేయండి అని ఏఐటీసీగా విజయనగరంలో నిరసన కార్యక్రమం చేపట్టబోతున్నాం. రానున్న కాలంలో మరిన్ని ఉద్యమాల్ని తీవ్రతరం చేస్తాం, మరిన్ని ఉద్యమాలు చేస్తామని ఈ కార్యక్రమం ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.